మీరు పోండి సార్, పాపం. సార్, మీరు పోండి సార్. అరే, తీరా. వాయిస్ రాదు.
ఇక్కడ నుంచి లోపలికి పోయి వస్తే ఇన్ఫెక్షన్ అవుతుంది. మీరే.
Feeding, mother feeding is also give take an infection to the baby for the first one who
MBBS, only medical.
Only MBBS పెట్టుకొని నువ్వు గైనిక్ సర్వీస్ తీసుకోకుండా, వితౌట్ రిజిస్ట్రేషన్ గైనిక్ ఫెసిలిటీ పెట్టుకోకుండా నువ్వు ఈ విధంగా చేయడం తప్పు కదా.
మేడం, నేనేం చేయలేదు మేడం. నేను ఏ కేసులు కండక్ట్ చేసుకోవడం లేదు మేడం నేను.
మరి చేసుకోకపోతే నీ దగ్గర డెలివరీస్, అబార్షన్స్ అవుతున్నాయని మళ్ళీ ప్రెస్ వాళ్ళు ఇస్తున్నారు కదా.
మేడం, కాదు మేడం, నేను మేడం ఉన్నప్పుడు జరిగినవి ఏం జరిగినాయంటే నేను జెన్యున్ గా నేను దాన్ని చూపించినాను మేడం సార్ వాళ్ళకి. నిన్న ప్రతిదీ క్లీన్ చేసుకుంటాను.
నువ్వు లేబర్ రూమ్ పెట్టినప్పుడు నీకు లేబర్ రూమ్ అవసరం లేదు, డాక్టర్లు అవసరం లేదు, డీజీ వాళ్ళు కూడా.
లేబర్ రూమే లేదు మేడం, నేను దేవుడే ఎత్తేసినాను మేడం.
మళ్ళీ లాక్ చేస్తాము, నువ్వు వెళ్ళు బయటకు. సీజ్ చేస్తాం పద.
నేనైతే ఒప్పుకోను మేడం, ప్లీజ్.
ఎందుకు ఒప్పుకోవు?
ఒప్పుకోను.
నువ్వెవరు ఒప్పుకోను అనేదానికి ఎవరు? నీకు మొత్తం సీజ్ చేయాల్సి వస్తుంది. కాకపోతే నీ గైనిక్ విభాగం మాత్రం నేను సీజ్ చేస్తాను.
సరే మేడం.
ఎందుకంటే నువ్వు జనరల్ సర్జరీ పెట్టుకున్నా, ఓపీ ఒకటి చూసుకో, దానికి ఒకదానికి యాక్సెప్ట్ చేస్తావు.
Okay, thank you madam, thank you sir. Okay madam, okay madam.
నువ్వు ఎందుకు చేస్తావంటే ఏందమ్మా నువ్వు చేసేది?
నేను అట్లా అడగలేదు మేడం. సారీ.
నువ్వేం చేస్తావు ఫస్ట్?
అట్లా కాదు మేడం, నేను హాస్పిటల్ మొత్తం ఏమో అనుకుని నేను అడిగినాను మేడం.
నువ్వేం చేస్తావు ఫస్ట్?
నేను నర్స్ మేడం.
ఏం చదివినావు?
జిఎన్ఎం చదివాను.
జిఎన్ఎం చదివితే ఇట్లా క్లినిక్ పెట్టుకోవచ్చా?
నేను ఎక్కడ క్లినిక్ పెట్టుకున్నాను మేడం?
ఓనర్.
అవును మేడం, తప్పేముంది మేడం?
పర్మిషన్ లేకుండా చేస్తున్నావు. పర్మిషన్ లేకుండా ఎలా చేస్తావు? గైనకాలజిస్ట్ తెస్తాయినా నువ్వు ఏదన్నా కానీ ఒక హాస్పిటల్ రన్ చేసేటప్పుడు ఫస్ట్ డిఎంహెచ్ ఆఫీస్కు ఒక అప్లికేషన్ ఫిల్ చేసి పంపించి ఆన్లైన్లో దాని ద్వారా పర్మిషన్ రావాలి. పర్మిషన్ వచ్చాక మనం రన్ చేయాలి. నువ్వు 2022లో ఎప్పుడు అప్లై చేసావు గైనిక్ సర్వీస్కు. అప్పుడు నేను వచ్చాను, డాక్టర్ గారు లేరు. గైనకాలజిస్ట్ లేనప్పుడు నేను ఇవ్వలేదు, వెళ్ళిపోయినాము. తర్వాత నువ్వు డాక్టర్ మానుకునేదాన్ని 2023లో కూడా నువ్వు మూడు అబార్షన్లు చేసినావు.
మేడంతోనే సార్.
అప్పుడు ఇయ్యలే కదా నేను పర్మిషన్ ఇంకా.
మీరు ఇంకా రాలేదు సార్ అప్పుడు. అవును, కరెక్ట్ సార్.
23లో నేను ఎప్పుడు వచ్చా?
2023 అంటున్నారు కదా, మీకు పర్మిషన్ ఇచ్చింది ఎప్పుడు?
ఏంటి మేడం?
మీకు పర్మిషన్ ఇచ్చింది ఎప్పుడు?
General surgery.
General
general medicine permission ఇచ్చింది.
2023.
2021లో మేడం.
తీని ఫైల్ 2023 కదా?
కాదు, 21 కాదు.
23 కదా? 2021 అంటున్నావు.
21 కాదు.
2023లో జనరల్ మెడిసిన్ కింద మేము సర్టిఫికేట్ ఇచ్చాము. పర్మిషన్ చేసింది ఎప్పుడు?
2023 ఏప్రిల్ తర్వాతనే.
చేసినావు?
ఒకరికి ఇస్తే
ఏడో నెల 12వ నెలలో చేసినావు.
అవును మేడం.
మేము పర్మిషన్ ఇచ్చిన తర్వాత మేము ఇచ్చింది ఏంటి సర్వీసెస్ మీకు?
అవును మేడం,
General medicine.
నువ్వు ఎట్లా చేస్తావు? అది ఒక యాక్ట్ ఎంటీపీ అంటే.
Okay madam.
Without permission లేకోకుండా ఎట్లా చేస్తారు మీరు?
నువ్వు ఒక్క మెడికల్ చేసినంత మాత్రాన్ని ఇంత రైట్ రాయల్గా ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? ఎలా మాట్లాడతావమ్మా నువ్వు? అందరి పనులు నువ్వే చేస్తావా? మా పని మేము చేసేదానికి వచ్చినాం, వాళ్ళ పని వాళ్ళు చేసేదానికి వచ్చినారు. ఎవరి పని వాళ్ళు చేయాలి కానీ అందరి పనులు నేనే చేస్తానని నీ పెట్టుకుంటే ఇంకా నీకు సీజ్ చేయక నిన్ను ఎందుకు చేస్తారని మళ్ళీ అడుగుతున్నావే.
అంటే టోటల్ మీద
టోటల్ మీద చేయాల్సిందే. ఇప్పుడు ప్రస్తుతానికి టోటల్ చేసేస్తాను నేను.
మాట్లాడితే ఇప్పుడు కంప్లైంట్ అయితే మేము జైలుకి పోతాము.
అమ్మా, నీ బంధువు, నీ ఇంట్లో వాళ్ళు, నీ బిడ్డలని కాదు, మొత్తం హాస్పిటల్ సీజ్ చేస్తాం. మీరు బయటకు వెళ్ళండి. మళ్ళీ ఏదైనా అంటే
సార్, అది సర్టిఫికేట్ నా కాడ ఒకటే ఉంది మేడం.
డిఎంఎన్హెచ్ఓ దగ్గర కానీ కలెక్టర్ గారి దగ్గర వచ్చి మాట్లాడు.
ఏం ఒరిజినల్ లేదా?
శివప్రసాద్ రెడ్డి, రమేష్, సూరజ్ ఇద్దరిని రమ్మని చెప్పండి.
అది అవసరం లేదా?
కింద ఒకటే సర్వీస్.
దాంతో ఏం లేవా?
వాలేశ్వరి.
కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని విజయనగరం స్ట్రీట్లో ఉన్న ఫ్లోరిజిన్ నైటింగేల్ హాస్పిటల్ మీద కంప్లైంట్ రావడం జరిగిందని, ఇక్కడ డెలివరీ చేస్తున్నారని కంప్లైంట్ చేశారని కంప్లైంట్ వచ్చింది. దాని మీద నేను శనివారం రోజు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా జనరల్ డాక్టర్, మా general physician or doctor, MBBS doctor permission మాత్రమే ఉంది. గైనకాలజీ సర్వీసెస్ పర్మిషన్ ఏమీ లేవు. ఆ రోజు విజిట్ చేసినప్పుడు దీంట్లో మనకు ఓటీ థియేటర్ ఉంది. థియేటర్లో అన్ని రకాల సామాగ్రి ఉంది. ఓటీ టేబుల్ కానీ, ఆక్సిజన్ సిలిండర్స్ కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. అట్లే ఇక్కడ చేసినట్టు MTP, medical termination of pregnancy చేసినారని ఇండికేషన్ ప్రకారం చేసినట్టు కూడా కేసీట్లు ఉన్నాయి, దాని రిపోర్ట్ ఉన్నాయి, దాన్ని కూడా పంపించాము. అట్లే ఫిబ్రవరి మంత్ ఈ ఇయర్లో రెండు కేసీట్లు ఉన్నాయన్నమాట. ఒకటి సిజేరియన్ సెక్షన్ చేసినట్టు, ఒకటి నార్మల్ డెలివరీ చేసినట్టు కేసీట్లు ఉన్నాయి. ఆ రోజు మేము డిఎంఎస్ఓ సార్ గారికి అంత ఇన్ఫర్మేషన్ పంపించాము. ఇది కలెక్టర్ సార్ దృష్టికి పోవడం వల్ల కలెక్టర్ సార్ ఆదేశాలు, డిఎంఎస్ఓ సార్ ఆదేశాల మేరకు ఈ రోజు ఈ హాస్పిటల్ సీజ్ చేయమని చెప్పడం జరిగింది. అందుకని మేము కడప నుంచి సార్ పిఓ రమేష్ సార్, ఆ పిఓ అభిషేక గారు, డెమో సెక్షన్ నుంచి భారతి మేడం డెమో అండ్ వాళ్ళ టీం అందరూ రావడం జరిగింది. వచ్చి ఈ హాస్పిటల్ని ఈరోజు సీజ్ చేయడం జరిగిందండి.
ఇక్కడ ఈ సాయి ప్రసాద్ డాక్టర్ పాత్ర ఏంటి సార్?
ఇది మామూలుగా సార్ వచ్చేసి ఎంబీబీఎస్ డాక్టరు, మేనేజింగ్ డైరెక్టర్ వచ్చి రంగమ్మ అలియాస్ రాజానాయమ్మ దీనికి మేనేజింగ్ డైరెక్టర్ ఈ హాస్పిటల్కు. సార్ ఎంబీబీఎస్ కన్సల్టెంట్గా ఇక్కడ ఉన్నారు. దాంట్లో జనరల్ ఫిజిషియన్ మాత్రమే ఆయన ఎలిజిబుల్, అది చూడడానికి మాత్రమే కన్సల్టెంట్గా దీంట్లో ఉన్నారు.
ఆయనకు తెలియకుండానే చేస్తున్నారా ఇక్కడ? ఎట్లా మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా?
మా దృష్టికి అయితే ఇంతవరకు రాలేదండి. ఈరోజు రావడం జరిగింది. కానీ మా భావన గారు కంప్లైంట్ చేసినప్పుడు సార్ నాకు గైనకాలజీ సర్వీసెస్ అందించారు అని చెప్పడం కూడా జరిగిందండి ఇక్కడ.
ఫర్దర్ ఏం యాక్షన్ అంటారు? అంటే గతంలో కూడా ఒకసారి సీజ్ చేసినారు కదా ఈ హాస్పిటల్?
ఈ హాస్పిటల్ గతంలో కూడా సీజ్ చేసినప్పుడు తర్వాత వాళ్ళు డాక్టర్ గారిని పెట్టుకొని జనరల్ ఫిజిషియన్ వరకు ఓపెన్ చేశారు. ఇప్పుడు సార్ ఆదేశాల మేరకు, కలెక్టర్ సార్ గారి ఆదేశాల మేరకు, డిఎం సార్ మేరకు ఈరోజు కంప్లీట్గా మొత్తం హాస్పిటల్ సీజ్ చేయడం జరిగింది.
ఎవరు ఫిర్యాదు చేశారు సార్ దీనిపైన?
దీని మీద అండి, ఆ భావన అనే ఆమె లేడీ ఇక్కడ నార్మల్ డెలివరీ అయింది ఫిబ్రవరిలో. ఆమె నార్మల్ డెలివరీ అయింది. ఆమె కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. దానివల్ల ఈ విషయం బయటపడడం జరిగిందండి. ముందు వచ్చినప్పుడు సార్ డిఎంహెచ్ఓ సార్ వచ్చి సీజ్ చేసినారండి. తర్వాత జనరల్ ఫిజిషియన్ వరకు మాత్రమే వీళ్ళు పర్మిషన్ తెచ్చుకొని అదే నడుపుతున్నారు అనుకున్నాము. లోపల ఇది చేస్తారనేది మా దృష్టికి ఇంతవరకు రాలేదండి. మొన్న రావడం బయటపడడం జరిగింది. దానివల్ల ఈరోజు సీజ్ చేయడం జరుగుతుంది.